idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Street dogs విషయంలో ఇటీవలే సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఈ స్ట్రీట్ డాగ్స్, వీధి కుక్కల విషయంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంది. వాటిని షెల్టర్ హోమ్స్కి తరలించి వాటి మెయింటెనెన్స్ని అధిక భారంగా, అలాగే ప్రభుత్వానికి ఒక భారంగా కాకుండా, అలాగే వాటిని చంపకుండా కూడా ఏదైతే ర్యాబీస్ సోకిన కుక్కలన్నిటినీ కూడా షెల్టర్ హోమ్స్కి రీట్రాన్స్ప్లేట్ చేయడానికి, అంటే ప్లేసులన్నిటిని మార్చి వాటి సంరక్షణకు ఒక అనువైన ప్రాంతాన్ని ఎంపిక చేసేలాగా, మిగతా ర్యాబీస్ సోకని వాటికి అలాగే స్టెరిలైజేషన్ ప్రాసెస్ అప్లై చేసి సెప్టెంబర్ లేదంటే అక్టోబర్ చివరి నాటికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు అన్ని స్ట్రీట్ డాగ్స్ కూడా స్టెరిలైజేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకుంది. వీధి కుక్కల బారిన పడి ఎంతోమంది పసిపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు గాయపడి చనిపోయిన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇకపై ఎటువంటి ప్రాణ నష్టం కానీ లేకపోతే కానీ ఎటువంటి ప్రమాదం కానీ జరగకూడదు, ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ విషయంలో. సో ఆంధ్రప్రదేశ్ కూడా సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తూ కూడా ఈ నిర్ణయం తీసుకుంది. రానున్న ముప్పై అరవై రోజుల్లోనే ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేయాల్సిందే. స్ట్రీట్ డాగ్స్ ఎక్కడెక్కడ స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయో రాష్ట్రం మొత్తం మీద అన్నిటికీ కూడా వ్యాక్సిన్ లేదంటే స్టెరిలైజేషన్ ప్రాసెస్ రెండు కంప్లీట్ చేయాల్సిందే అంటూ కూడా అధికారులకు ఒక ఆర్డర్ జారీ చేసింది. ఇకపై వీధి కుక్కల వల్ల ఎటువంటి న్యూస్ కూడా వినిపించకూడదు. ఎటువంటి పసిపిల్లవాడు కానీ, పెద్దవారు కానీ, మహిళలు కానీ వాటి బారిన పడి గాయాలు కానీ ప్రమాదాలు కానీ గురి అవ్వటానికి ఆస్కారం లేకుండా కూడా ఈ చర్య కంప్లీట్ చేస్తుంది ఏపీ ప్రభుత్వం.